హాయ్ అండి, welcome back to మన ఛానల్. నేను మీ హేమ. సో చాలా రోజులు అయింది పెద్ద వీడియోలు పెట్టడం కూడా మానేశాను, అలాగే షార్ట్ వీడియోస్ కూడా పెట్టడం మానేశాను. ఎందుకంటే బాబు స్కూల్ అడ్మిషన్ కోసం చాలా దగ్గర తిరిగాను, చాలా అలసిపోయాం కూడా. ఫీజులు అయితే బయట స్కూల్లో చాలా ఎక్కువ ఎక్కువ ప్రైజెస్ చెప్తున్నారు. చైతన్య, నారాయణ ఇవన్నీ కూడా, భాష్యం, బ్లాసమ్స్, ఫ్యూచర్ కిడ్స్ చాలా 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 ఎక్కువ చెప్తున్నారండి ఫస్ట్ క్లాస్కి. యాక్చువల్లీ నేను గురుకులంలో సీట్ వచ్చింది మా బాబుకి, కానీ చిన్న డౌట్ పెట్టారు, ఎక్కడైనా మధ్యలో ఆపేయవచ్చండి. అప్లికేషన్ అయితే ఇచ్చాము కానీ ఇస్తాము, కానీ మీకు ఎక్కడైనా ఆపేయచ్చు. ఎందుకంటే బాబుకి ఇప్పుడు 5 years plus 2 months అని, ఏజ్ కూడా కరెక్ట్గా లేదు, 6 years అయితే కంప్లీట్ అవ్వలేదు. సో మనకి సిబిఎస్సికి కానీ ఐసిఎస్సికి కానీ 6 years అనేది కంప్లీట్ అవ్వాలి. సో నాకు మా అబ్బాయికి అయితే 6 years complete అవ్వలేదు. సో అందుకే మేము సెంటెన్స్లో అయితే యూకేజీ మళ్ళీ జాయిన్ చేశాను. ఆల్రెడీ వాడు యూకేజీ చదివాడు, బట్ జనవరి నుంచి వాడికి లాస్ట్ జనవరి నుంచి గ్యాప్ వచ్చింది. ఎందుకంటే మేము ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి రావడం జరిగింది, దానివల్ల అయితే మా అబ్బాయికి చాలా గ్యాప్ వచ్చింది. సో అందుకే అన్నీ ఆలోచించి మళ్ళీ యూకేజీలో వేసాము. సో నెక్స్ట్ ఇయర్కి 6.5 అయిపోతుంది కాబట్టి ఫస్ట్ క్లాస్కి ఎలిజిబుల్ అవుతాడు. ఆ స్కూల్లో ఇంకా మనకి ఎంట్రన్స్ టెస్ట్ ఉండదు, ఎందుకంటే యూకేజీ ఫస్ట్ క్లాస్ ఎంట్రన్స్ టెస్ట్లో పాస్ అయ్యాడు, బట్ ఏజ్ సరిపోలేదని లాస్ట్ మినిట్లో వద్దన్నారు. నెక్స్ట్ ఆలోచించాను, అప్పుడు నెక్స్ట్ గురుకులంలో జాయిన్ చేశాను. అప్పటికి అక్కడ సీట్ వచ్చింది, మనకి ఫ్రీ సీటే అక్కడ, ఫీజు అయితే ఉండదు, బుక్స్కి యూనిఫామ్స్కి మనం తీసుకోవాలంతే, అంతకు మించి ఇంకేం లేదు. కానీ ఏజ్ సరిపోదు అనేది ఒకటి మైండ్లో ఉండిపోయింది. అందుకే వాడికి యూకేజీ మళ్ళీ జాయిన్ చేశాను అనమాట. యూకేజీ వచ్చేసి సెంటెన్స్లో వేసాను. ఇంకా వాడికి ఎంట్రన్స్ ఎగ్జామ్ అయితే ఉండదు, ఎందుకంటే ఇంకా మళ్ళీ ప్రతి సంవత్సరం రాయాల్సిన అవసరం ఉండదు. ఆల్రెడీ యూకేజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశాడు, పాస్ అయ్యాడు, వాడికి సీట్ ఇచ్చారు. సో ఇంకా మా చిన్నడి గురించి ఆలోచించాలి, చిన్నడి గురించి ఆలోచిస్తున్నాము ఏదో స్కూల్లో వేయాలని, బట్ దగ్గరలో వేసుకుందామని అనుకుంటున్నాం. సో స్కూల్స్ అయితే స్టార్ట్ అయ్యాయి కాబట్టి పిల్లల కోసం అయితే చాలా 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 ఖర్చు అయిందండి. స్కూల్ ఫీజు వచ్చేసి 24,000. ఇది టర్మ్స్ కింద కట్టడాలు ఏమీ లేవు, ఒక్కసారి ఫుల్ పేమెంట్ చేసేయాలన్నారు, అలాగే చేసాము. అడ్మిషన్ అంటే అడ్మిషన్ ఫామ్కి ఒక 300 అయింది అంతే. నెక్స్ట్ వచ్చేసి బుక్స్కి వచ్చేసి 1575 రూపాయలు అయిందండి. సారీ, 1475 రూపాయలు అయింది బుక్స్కి వచ్చి. బుక్స్ చాలా తక్కువే. బయట స్కూల్లో నారాయణలో నేను 5200 ఇచ్చాను యూకేజీకి, ఇక్కడ వచ్చేసి 1475 రూపాయలు, చాలా రీజనబులే. డైరీ ఒకటి ఇచ్చారు, 80 రూపీస్ అంతేనండి. చాలా రీజనబుల్గా ఉంది బయట స్కూల్ మీద సెంటెన్స్లో నాకు తెలిసి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాడి కోసం స్కూల్ బ్యాగ్ అయితే వాళ్ళ డాడీ తీసుకున్నారు. ఇది వచ్చేసి డీమార్ట్లో తీసుకున్నాను. చూసారు ఎంత బాగుందో స్కూల్ బ్యాగ్. యాక్చువల్లీ బ్యాగ్ ఎంత బాగుందంటే ఎంత పీస్ఫుల్. పిల్లలకి ఏదైనా తీసుకుంటే కొంచెం పీస్ఫుల్గా ఉండేవి తీసుకోవాలి, కొంచెం లైట్గా ఉండే లైట్ కలర్స్ ఉండేలా తీసుకోవాలి, ఎక్కువ బ్రైట్నెస్ తీసుకోకూడదు. ఎందుకంటే ఈ బ్యాగ్ చూడగానే వాళ్ళ మైండ్ కూడా రిలాక్స్గా ఉండాలి. సో అందుకే ఇలాంటి బ్యాగ్ తీసుకున్నాం అనమాట. స్పైడర్ మ్యాన్ లేడు ఇందులో, సూపర్ మ్యాన్ లేడు. మా పిల్లలకైతే స్పైడర్ మ్యాన్ సూపర్ మ్యాన్లే కావాలి. చూసారా బ్యాగ్ ఎంత బాగుందో.
సో ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాం, ప్రియారిటీ అంట. దీనికి వచ్చేసి 2 జిప్స్ ఇచ్చారు, జిప్స్ కూడా ఇచ్చారు. ఇంకా బుక్స్ ఇవన్నీ కూడా మనం డీమార్ట్లో తీసుకున్నాం, ఎందుకంటే వాళ్ళు బుక్స్ ఇవ్వగా 2 బుక్స్ ఎక్స్ట్రా తీసుకోమన్నారు. అలాగే డైరీ ఇచ్చారనుకోండి. ఇది నెక్స్ట్ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్తాను అసలు ఏ బుక్స్ ఇచ్చారు ఏంటనేది. చూసారా, బ్యాగ్ మనకి 2 జిప్స్ వచ్చాయి. ఇలా 1 జిప్ ఒకటి, చైన్లు వచ్చి కూడా 2 వచ్చాయి, ఇలా 2 ఒకటి. బ్యాగ్ అయితే చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది. ఇది వచ్చి 499 రూపీస్ అనమాట. బాగుంది కదా బ్యాగ్. బ్యాగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సేమ్ యాక్చువల్లీ నాకు బ్యాగే బాగా నచ్చిందండి. నాకు అన్నిటి మీద కూడా మేము కొన్న వాటిలో నాకు బ్యాగ్ ఒకటి బాగా నచ్చింది. ఇంత మంచి బ్యాగ్ నేను ఎప్పుడు వాడలేదండి మా లైఫ్లో. నేను మా చెల్లి ఎప్పుడు వాడలేదు ఇంత మంచి బ్యాగ్స్. ఎప్పుడు ఒకే బ్యాగ్ ఉండేది మాకు, ఎప్పుడు కుట్టించుకోవడాలే బ్యాగులు, ఎప్పుడు కుట్టించుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి యూనిఫామ్స్. ఇవి వచ్చేసి 2 పేర్స్ తీసుకున్నాం. 2 షార్ట్స్, అదే 2 ప్యాంట్లు, నిక్కర్లు అనమాట. మన తెలుగులో కరెక్ట్గా చెప్తాను, నిక్కర్లు చిన్నవి. సైజు వచ్చి 13, వీడి సైజు వచ్చి 13. రెండు నిక్కర్లు. అండ్ యూనిఫామ్స్ కోసం 2 సార్లు 3 టైమ్స్ తిరిగాం మొత్తం. ఫస్ట్ టైం వెళ్ళాము, యూనిఫామ్స్ అయిపోయాయి. సెకండ్ టైం వెళ్ళాము, ప్యాంటు షర్ట్ దొరికి సాక్స్లు బెల్ట్ దొరకలేదు. థర్డ్ టైం అయితే ఆయన ఒక్కలే వెళ్ళి తెచ్చేసారండి. ఎందుకంటే యూనిఫామ్కి అయితే బాబుని తీసుకెళ్ళాము, ఎందుకంటే వాడి సైజ్ కరెక్ట్గా దొరకాలి కాబట్టి. యూనిఫామ్ అయితే చాలా బాగుంది, చాలా మంచి యూనిఫామ్ అండి. చూసారా, పిల్లలకైతే చాలా బాగుంటుంది, వేయగానే చాలా మంచిగా అనిపిస్తారు మన పిల్లలు. సో మాకైతే యూనిఫామ్ బాగా నచ్చిందండి మెయిన్. దీనిది వచ్చేసి 850, ఒక్క జత వచ్చేసి 850 అయింది. ఇంకా వాళ్ళే కుట్టించే రెడీమేడ్ కాబట్టి మనకి ప్రైస్ కూడా రీజనబులే, ఇది. ఇంకా రెండు సాక్స్లు కూడా తీసుకున్నాం. చూసారా బజార్ ఎంత అయిందంటే ఇంకా చెప్పలేను, అంత ఖర్చు అయింది. ఇంత ఖర్చు అవుతుందని అస్సలు అనుకోలేదు నేను. ఇవి డైలీ వేర్ చెప్పల్స్ అండి, ఇవి కూడా చూపిస్తే కామెడీ అనుకుంటారు. బాబుకి అయితే షూ తీసుకున్నాం. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ షూ ఒకటి ఉంది, అందుకే 1 పేరే తీసుకున్నాం, ఒక జత తీసుకున్నాం. అది కూడా కిందటి సంవత్సరం అయితే లేస్ ఉండేది. వాడు రోజు స్కూల్ నుంచి వచ్చినప్పుడు లేసులు తీసుకుని వచ్చేస్తాడు. లేస్ తీసి పడేయడండి, బ్యాగ్ జిప్ ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ జిప్లో పెట్టుకొని వస్తాడనమాట. ఈ ఫ్రంట్ జిప్లో లేస్ దాచుకొని మమ్మీ ఇందులో లేస్ ఉందని చెప్తాడు కామెడీగా. అలాంటి పిల్లలు నా పిల్లలు. అందుకే ఈ సంవత్సరం అయితే ఇలాంటివి తీసుకున్నాను. గమ్ స్టిక్ ఉండేవి, బెల్ట్ లేస్ పెట్టక్కర్లేదు. ఇంకా జస్ట్ వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళినా సరే షూ తీసినా, ఒకవేళ 40కి వెళ్ళినా, ఒకవేళ షూ సాక్స్ తీసినా, సాక్స్ లాయం వేసినా వీళ్ళు షూ ఈజీగా వేసేసుకుని స్టిక్ చేసేసుకుంటాడు ఇలాగా. సో ఇది ఒక జత తీసుకున్నాం. ఇది వచ్చేసి 300 పడింది. విజయవాడలో కొంచెం షూ రేట్లు తక్కువ రేట్ అండి, రాజమండ్రిలో కొంచెం ఎక్కువ రేటే. చెన్నూరు కదండి, అందుకే ఎక్కువ రేట్లు ఉంటాయి అని నేను అనుకుంటున్నాను. బట్ వీడియో చూసిన మీరైతే అనుకోకండి, చెన్నూరు అయితే టక్క ప్రైజెస్కి అని అనుకోవచ్చు మీరు. సరే, ఇవి ఎలాగా తీసాను కదా, ఇవి చూపిస్తాను. ఈ యొక్క జత, ఇదొక జత తీసుకున్నాం, ఇది ఒక జత, చిన్నబాబుకి ఒకటి పెద్దోడికి ఒకటి తీసుకున్నాం. సో ఇంకా లంచ్ బ్యాగ్స్ ఉన్నాయి, చూపిస్తాను మీకు. అసలు ఇంపార్టెంట్ ఇదేనండి, లంచ్ బ్యాగ్ అనమాట. అన్నీ కొత్తయే మా అబ్బాయికి, ఈ సంవత్సరం అన్నీ కొత్తయేనండి. ఇప్పటి వరకు ఏది వాడికి అన్నీ సెకండ్ హ్యాండ్ అయినా పర్వాలేదు, ఎప్పుడు అంత ఇష్టంగా ఏది కొనలేదు. ఈ సంవత్సరం నుంచి మంచి స్కూల్కి వెళ్తున్నాడు కదా, అన్నీ మంచిగా ఉండాలనేసి, అంటే మాకు ఒకప్పుడు జరిగేది కాదు, మా పిల్లలకైనా అన్నీ మంచిగా జరగాలి కదా అనేసి. ఇది వచ్చేసి 150 రూపీస్ బ్యాగ్, బాగుంది కదా. బేరం ఆడి ఆడి ఎంత బార్గెనింగ్ చేశానంటే ఆ షాప్ అయినా నా గురించి ఏమనుకున్నాడో కూడా తెలీదు. నేనైతే ఇది తీసుకున్నాను. ఏముంది, super hero super boy. So ఇది బాయ్ కాబట్టి ఇలాంటివి తీసుకున్నాను. లంచ్ బ్యాగ్ బాగుంది కదా. ఇది వచ్చి 150 రూపీస్. వాటి లంచ్ బాక్స్ వచ్చేసి లాస్ట్ టైం ఒకసారి వాడాను, కానీ ఇలాంటిది వాడలేదు. ఈసారి బాక్స్లో తీసుకుందాం అనుకున్నాను, కానీ అది మరీ కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు, 500 550 అలా చెప్తున్నారు. దీన్ని చూసారా, ఇది ఇలా ఉందా? మనం ఏదైనా కర్రీ వేసుకోవచ్చు దీనిలో, కొంచెం కర్రీ వేసుకొని దీనిలో రైస్ కూడా మనకి లెంత్ కూడా ఎక్కువ పడుతుంది, రైస్ లెంత్ కూడా ఎక్కువ పడుతుంది. కర్రీ వేసుకొని, కర్రీ రైస్ ఇందులో, వైట్ రైస్ ఇందులో పెట్టుకొని కర్రీ వేసుకొని, లేదా పిల్లలకి స్నాక్స్ అయినా పెట్టుకొని. నెక్స్ట్ ఇది వచ్చేసి పప్పు వేసుకోవచ్చు, లేదా పిల్లలకి ఏదైనా స్నాక్స్ లాగైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. వీడు తినే తిండికి మా అబ్బాయి అయితే బయట అసలు ఏం తినడండి, ఇంట్లో కొంచెం ఏదో ఫుడ్ తింటాడు. కానీ ఇది ఎలా తిప్పేసుకోవడమేనండి, చాలా ఈజీగా అయిపోద్ది కదా అని ఇలాంటిది తీసుకున్నాం. ఇది వచ్చేసి ఎక్కువ ప్రైస్ కాదు, 250 పడింది. మాకైతే ఇది కొంచెం రీజనబుల్ ప్రైస్ అనిపించింది. డీమార్ట్లో అయితే ఇదే 350 చెప్పారు, సేమ్ బ్రాండ్ సేమ్ ప్రోడక్ట్ వచ్చి 350 చెప్పారు. అదే ఇక్కడైతే మనకి బజార్లో రాజమండ్రి నల్లబొంస ఉంది, మీకు వీడియోస్ చూస్తున్న రాజమండ్రి వాళ్ళకైతే తెలుస్తుంది, వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. అక్కడైతే మా షాప్లో తీసుకున్నాం, హోల్సేల్ షాప్లో. ఇదేనండి మా బజారు, చూసారు కదా. School bag, uniforms, school bag, uniform, సాక్స్లు, ఇదే మా బజార్ అనమాట. సో దీనికైతే చాలా ఖర్చు అయింది. ఎంత అయింది, ఇది 500, ఇది ఒక 15, 16, 1700 అయింది. అండ్ అలాగే బెల్టులు కూడా తీసుకున్నాను.
రెండు బెల్ట్లు కూడా తీసుకున్నాం. ఇంకా అంతేనండి. ఇదే అయితే వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ నుంచి ప్రతిరోజు మన వీడియోస్ అనేది ఆగకుండా వస్తాయి. వర్షాకాలం కాకపోయినా వర్షాలు ఎలా ఆగకుండా వస్తున్నాయి, అలాగే నా వీడియోలు కూడా ఆగకుండా వస్తాయి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే, స్కూల్ కోసం కానీ దేనికోసమైనా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. నాకు ఎవరు కామెంట్ చేయట్లేదు కాబట్టి నేను ఏ విషయమైనా సరే క్లియర్గా చెప్పడం లేదు. సో మీరు నాకు చెప్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మర్చిపోకుండా. నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రతి ఇంచుకించుకి పాయింట్ పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేసి క్లియర్గా చెప్తాను, అప్డేట్ ఇస్తూ ఉంటాను మీకు. సో వీడియో అయితే ఎండ్ చేద్దాం. ఇంకా చాలా లెంత్ కూడా పెరిగిపోతుంది, మీరు చూడరు, మీకు టైం వేస్ట్ అయిపోతుంది. వీడియో ఏంటి ఎంత లెంతీగా చెప్పేస్తున్నారు అనేసి. నాకైతే యూనిఫామ్, ఫైనల్లీ యూనిఫామ్ అయితే బాగా నచ్చిందండి. సో చూసారా యూనిఫామ్ ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది మీకు. యూనిఫామ్ అండ్ ప్యాంటు, అలాగే దానికి బెల్టులు అండి, 2 pairs బెల్ట్లు అనమాట. 2 తీసుకున్నాం, ఎందుకంటే మళ్ళీ దొరుకుతాయో దొరకవని ఆయన 2 తెచ్చేసారు బెల్ట్లు వచ్చి. అలాగే షూ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఆ వీడియోలో ఫ్రంట్ కెమెరా కదా క్లియర్గా కనిపించిందో లేదనేసి మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను ఎలాంటి షూ తీసుకున్నాను ఏంటనేది. ఇలాంటిది అయితే పిల్లలకి చాలా ఈజీగా పెట్టేసుకుంటారు ఇది. అండ్ బ్యాగ్ ఇదిగోండి, ఇదే బ్యాగ్. చెప్పల్స్ పిల్లలకి డైలీ వేర్ తీసుకున్నాం. అలాగే లంచ్ బ్యాగ్ అనమాట, ఇది వచ్చేసి లంచ్ బ్యాగు, బాగుంది కదా. ఇందులో మీకు ఏది నచ్చింది ఏంటనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇంక వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. Bye bye.